Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో చుట్టూ పెద్ద మొదలు పెట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ మీకు ఎలా అనిపించింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అసలు ఏముంది ఎపిసోడ్లో అంటారా? నిజమే, కానీ నామినేషన్స్ ఫస్ట్ రోజు చూపించారు కాబట్టి అంతవరకే ఉంది, పెద్ద విషయమే లేదు. కానీ ఇవాళ మార్నింగ్ నుంచి కూడా వాళ్ళని నార్మల్గా ఫ్రీగా వదిలేసారు, ఏం లేదు, పని చేయట్లేదని, అలాగే హౌస్ క్లీన్గా లేదని బిగ్ బాస్ హౌస్ అంతా క్లీన్ చేసేసుకున్నారు. అలాగే బాత్రూమ్ ఒక్కటి వాళ్ళకి చాయిస్లా వదిలేసారు, బాత్రూమ్ మాత్రం మీరే కడుక్కోవాలి, మేము కడగము అని చెప్పేసి. కానీ మొత్తానికి కొన్ని గుసగుసలు జరుగుతూ ఉన్నాయి, కొంతమంది మాట్లాడుకుంటున్నారు వీళ్ళేంటి వీళ్ళేంటి అని. అలా వచ్చినదే తేజ వర్సెస్ నైని.
అది మాట్లాడదామండి తేజ వర్సెస్ నైని గురించి. ముందుగా హెడ్లైన్స్ అనమాట. తమ్నైల్ మీద మూడు పిక్స్ పెట్టాను నేను, మీరు అబ్జర్వ్ చేయండి. ఫస్ట్ నామినేషన్స్లో ఎవరెవరు ఉన్నారు అని పేర్లు చెప్పేటప్పుడు మీరు ఎక్స్ప్రెషన్స్, మణికంఠ ఎక్స్ప్రెషన్స్, ఆ నవ్వులో చాలా అర్థాలు. నవ్వుని ఆపుకుంటున్నాడు, ఆనందాన్ని ఆపుకుంటున్నాడు. ఎందుకంటే అమ్మాయ ఈ వీక్ నేను నామినేషన్ లేను, చిన్న రిలీఫ్ నాకు. అలానే పక్క యష్మికి నామినేషన్ బోర్డులు వరుసగా పడుతున్నాయి, సారీ, అందువల్ల ఒక చిన్న దాన్ని ఆ నవ్వులో చాలా అర్థాలు ఉన్నాయి. కానీ పాప నవ్వుని చాలా జాగ్రత్తగా కన్సర్న్గా చాలా ఆపుకున్నాడని చెప్పాలి. గుడ్, వెరీ గుడ్ అది. ఇక తర్వాత గంగవ్వ ఫోటో పెట్టాను. గంగవ్వ పాపం ఎవరో చేస్తారు, నా ఎవరో rohini చేస్తుంది. ఎవరిని అంటే విష్ణుని. అరే నువ్వు ఫస్ట్ టూ వీక్స్ బాగున్నావురా, తర్వాత నుండి నువ్వు ఇదో అర్థం చేసుకో, నువ్వు
నీకే నేను ఫ్యాన్గా సపోర్ట్ చేశాను నేను బయట నిన్ను విష్ణుని అని.
తర్వాత నువ్వు కనపడతలేదురా అని పాప మా అమ్మాయి డైరెక్ట్గా ఇది బయట అని కూడా చెప్పింది. ఒక షార్ట్ అయితే అర్థం చేసుకొని కూడా క్లియర్ చెప్పింది.
అవును
ఆ నాకైతే ఆ క్షణం రెండు నిమిషాలు బాగా కోపం వచ్చింది. ఆ విష్ణు ఇలాగ పెట్టి ఏం చెప్తున్నావు ఏం అర్థం కావట్లేదు, అసలు ఏంటి అది ఏం జరుగుతుంది, అసలు మీరు ఏం మాట్లాడుతున్నారు, నేను నేను ఎక్కడ ఆడలేదు, ఒక రెండు ఎగ్జాంపుల్ చెప్పు, ఒక ఎగ్జాంపుల్.
అని ఒక మాట, ఒక ఎగ్జాంపుల్ చెప్పండి.
మొత్తం నిన్నటి నుండి గౌతమ్ దగ్గర మొదలు పెట్టుకొని నైనిక, అలానే rohini, వీళ్ళందరూ నైని పావని, అలానే ఇవాళ rohini, వీళ్ళందరూ అడుగుతున్నారు, అమ్మా నువ్వు దేవత, నువ్వు ఒక వ్యక్తి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నావు, నువ్వు ఎప్పుడైతే ఒక వ్యక్తి మీద కాన్సన్ట్రేషన్ చేస్తున్నావో మాకు అదే కనపడుతుంది ఇక్కడ, మాకు అదే వేస్తున్నారు ప్రోమోల్లో కానీ మాకు ఎపిసోడ్లో కానీ, నీ ఆట ఎక్కడా కనపడతలేదు, ఒక చిల్ మోడ్లో ఉంటున్నావు, నీ కోసం నువ్వు ఫైట్ చేయట్లేదు, మొత్తం కాన్సన్ట్రేషన్ ఒక వ్యక్తి మీద ఉంది అని అంత బాగా చెబుతుంటే అది ఒక్కటి అర్థం చేసుకోమ్మా అని అంటే, నేనంతా బాగానే ఉన్నాను, నాకేమనిపిస్తే అదే చేస్తాను, నేను పర్సనాలిటీ డెవలప్మెంట్, ఈ పర్సనాలిటీ డెవలప్మెంట్ అనే పదం దగ్గర కోపం వచ్చింది అసలు.
నైనిక కాదు నయని. ఇది మాత్రం అసలు నాకు బ్రెయిన్ దొబ్బేసింది.
అసలు
బిగ్ బాస్ షో అన్నది ఒక personal development show. Bigg Boss show అన్నది ఒక పర్సనల్. ఇది విని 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 ఏమనిపిస్తుంది అంటే బిగ్ బాస్ కి పర్సనాలిటీ ఉన్న వాళ్ళు రావాలి అని అనిపిస్తుంది.
ఆ క్షణంలో ఫ్రస్ట్రేషన్ వస్తుంది ఎవరికైనా. ఇప్పుడు నీ మీ మంచి కోసం చెప్తుంది, నువ్వు బాగా ఆడుతున్నావు అందరికీ తెలుసు, నువ్వు ఇలా ఉంటే చాలు, నువ్వు కామెడీని జనరేట్ చేస్తూ శనివారం ఆదివారం నాకు సార్తో పంచులు వేస్తే చాలు, నువ్వు హ్యాపీగా వెళ్ళిపోతావు హ్యాపీగా. నీకు ఏదో చిన్న తేడా పడుతుంది, నువ్వు అనవసరం డిబేట్ అవుతున్నావు, ట్రాక్ తప్పుతున్నావు అని అందరూ ఫీలింగ్ ఒక యాజ్ ఏ ఫ్యాన్గా వాళ్ళే చెప్తున్నారు. అక్కడ గంగా చెప్పింది, నీకు అర్థం కాదా, మొదటి రెండు వారాలు ఆడావు, తర్వాత కూర్చొని ఉన్నావు అంతే.
ఇంత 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 కూర్చొని ఎక్కిరించి మరి చూపిస్తుంది.
ఆ పక్కన వీళ్ళేమో ఆమెకు సరిగా అర్థం కావట్లేదు చెప్తా, ఆమె పాప చెప్తూ ఉంటుంది మొత్తానికి. ఆ అలానే సేమ్ వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉన్నాయి కొద్దో గొప్ప నాకు తెలిసినంత వరకు యష్మికి అర్థమైంది, యష్మికి విషయం అర్థమైంది. నేను కొద్దిగా ఎక్కువగా ఆ ఎవరిని ఆ
తర్వాత గౌతమ్ నామినేషన్స్ అయిపోయిన తర్వాత అమ్మాయికి అర్థం కాలేదు యష్మికి. తర్వాత గౌతమ్ వచ్చిన తర్వాత ఇలా చెప్తారు, మీరు చేశాడు వదిలేసేయాలి, మళ్ళీ అదే విషయాన్ని అదే విషయాన్ని తీసుకొస్తుంటే మీకు ఎలా అనిపిస్తుంది అది వేరే వాళ్ళకి అని క్లియర్ గౌతమ్ చెప్తున్నాడు.
అవి అవినాష్ చెప్తాడు బాగా, ఇలా అనుకుంటారు ఇంత తాపతాపక మీరు అది ఇలా కూడా అనుకున్నారా, అది కరెక్ట్ అమ్మాయికి అర్థమైంది ఓకే. ఇలాంటివి బాగా అది అంటాడు కూడా, ఇలాంటి బాగా ఇలాంటివి బాగా నెగిటివ్ గా మాట్లాడతాయి, అలానే ఎక్స్ప్రెషన్స్ అంటాడు.
అది మార్చుకుంటాను
మనం కూడా చాలా సందర్భాల్లో మన రివ్యూస్ లో Yeshmi గురించి నేను ఎక్కువ ఎవరికి తప్పు మాట్లాడను, నో డౌట్.
Yeshmi గురించి.
అందులో ఎక్కడ నాకు నా మా లిమిట్స్ మాకు మాకు తెలుసు, మా హద్దులు ఏంటో మాకు తెలుసు, ఆ హద్దులు దాటి మాత్రం మాట్లాడం. కానీ ఆ హద్దుల లోపలే మేము కూడా కొన్ని సందర్భాల్లో ఆ అమ్మాయి ఎక్స్ప్రెషన్స్, హావభావాలు, లౌక్యం తెలియదని చెప్తున్నాను అనమాట.
అవును,
సో కొంత ఫ్రస్ట్రేటెడ్ గాను అదేదో ఒక ఇదిగా ఒక విచిత్రం టిపికల్ క్యారెక్టర్ బయటకు వస్తుంది, అది తగ్గించుకోవాలి. అది అది ఎప్పుడు అదే ఆడియన్స్ అదే నెగిటివ్ చూస్తారన్నమాట. నీ పాయింట్ పట్టించుకోరు, పాయింట్లో కరెక్టే, కానీ నువ్వు చేసే యాటిట్యూడ్లోనే ఇది వస్తుంది. వాళ్ళు అదే అంటాడు అనమాట, మీ ఎక్స్ప్రెషన్స్ మీ అన్ని మారిపోతున్నాయి అని, నేను మార్చుకుంటాను, నా మాట తీరు మార్చుకుంటాను ఇప్పటికంది అమ్మాయి కొద్దిగా అర్థమైంది. ఇన్ని బోర్డులు పడి పడేసరికి ఏంటి అందరు నా మీద పడ్డారు అంటే ఎలా పొట్రేట్ అయింది బయటికి, మాకు సింపతి కార్డు వెళ్ళిపోయింది అని. మొత్తం నిన్న నాకు ఇంకో విషయం ఏంటంటే వీళ్ళందరూ లాస్ట్లో లాస్ట్లో కూర్చొని నిఖిల్ చెప్తూ ఉంటాడు. ఏమని చెప్తూ ఉంటాడంటే,
అన్న మణికంఠని కదిలియొద్దు, మణికంఠని ఇన్ని రోజుల తర్వాత
ఇది ఇన్ని రోజులకి జ్ఞానోదయం అయిందా, ఆ తెలిసి కూడా నువ్వే కావాలని చెప్పేసి మనకెందుకు వచ్చిందని ఆ రోజు యష్మిని అను ఆ Yeshmi ఎవరు మణికంఠ వెళ్ళే సీక్రెట్ గా నేను గివప్ ఇచ్చేస్తానని చెప్తే వచ్చేసి ఎవరికి చెప్పకుండా కూర్చొని మీరు మాట్లాడకుండా అని విరిగించినట్టుగా గేమ్ ఆడుతున్నాడు, మైండ్ గేమ్. నిఖిల్ కూడా చాలా మైండ్ గేమ్ ఆడుతున్నాడు. ఓకే, అది తన ఆట, అది బాగుందని చెప్పాలి. సో ఆచి తూచి అడుగులు వేస్తున్నాడు, ఎవరితో ఎలా మాట్లాడాలి.
ఇవాళ సోనియా ఉన్నట్టయితే ఈ రోజు నిఖిల్కి కూడా పడే ఈ నామినేషన్స్ ఖచ్చితంగా. ఈ ఎప్పుడైతే Yeshmi మెయిల్లో ఎన్ని బోర్డ్స్ అయితే పడ్డాయో అన్ని బోర్డ్స్ నిఖిల్ మెయిల్లో పడే ఈ రోజు అమ్మాయి కనుక ఉండున్నట్టయితే.
ఇక్కడ వీళ్ళిద్దరూ మాట చెప్తూ ఉంటారు ఏంటంటే, Yeshmi ఏమో చాలాసార్లు నాకు నాకేమనిపిస్తే అది చేస్తాను, నా ఆటకి ఎవరైతే నాకు అనిపించింది కాబట్టి నేను చేశాను. ఈ అమ్మాయి ఏమో నా స్థానం నా స్థాయి తగ్గట్టు నేను చేస్తాను, నాకు ఎలా అనిపిస్తే అలా చేస్తాను, షార్ప్ నా పర్సనల్ డెవలప్మెంట్ కోసం.
నాకు స్టామినా ఉన్నంత వరకు.
ఒకటి పర్సనాలిటీ డెవలప్మెంట్కి నాకేమనిపిస్తే ఈ రెండు ఒకటే కౌంటర్ ఇస్తాను నేనైతే. పర్సనాలిటీ డెవలప్మెంట్ అనేది వ్యక్తిత్వంలోని మార్పు, మార్పు మనిషిలో మార్పు రావాలా. నా వల్ల కాదు అన్న వాళ్ళు ట్రై చేయాలా, నేను ఇంతే అనుకున్నవాడు మారాలా. అది మంచిదైతే చిన్నవాడు చెప్పినా వినాలా, అలానే చెడు అయితే ఎంత పెద్దోడు చెప్పినా కూడా వినాల్సిన అవసరం లేదు. క్షణ క్షణంలోనే మార్పు రావాలా. మనం సొసైటీలో బతుకుతున్నాం, సందర్భానుసారంగా, సిచ్యువేషన్ పరంగా, మనుషుల పరంగా కొన్ని నేర్చుకుంటూ ఉంటాం, అవి నేర్చుకొని ముందుకు వెళ్ళాలా. అదే బిగ్ బాస్.
అంతే తప్ప నేను చేసేదే రైట్, నేను అనుకున్నదే కరెక్ట్ అనుకున్న వాడికి పర్సనాలిటీ డెవలప్మెంట్ జరగదు అసలు. ఆ ఫ్లక్చువేషన్ ఎవడైతే ఉంటుందో, ఎస్ నేను చేసిన దాంట్లో కూడా రాంగ్ ఉంటుందని ఎవడైతే యాక్సెప్ట్ చేస్తాడో వాడే ముందుకు వెళ్తాడు. అది వాళ్ళకి సంబంధించిన వ్యవహారం.
ఆ విషయం అయితే విష్ణువులకు అర్థం కాలేదు. అది అర్థం అయ్యిద్ది అన్న ఆలోచన కూడా నాలో అయితే నిన్నటిదాకా కాస్త అనిపించింది. నామినేషన్ తర్వాత ఏదో ఒక రూపాయలు అమ్మాయి, కానీ అమ్మాయి నా rohini అడగంగానే ఏదో వారు నాకు నువ్వు చెప్పిన తర్వాత నాకు ఒక వన్ పర్సెంట్ నాకు నా గేమ్ అదే వన్ పర్సెంట్ పెంచుకోవాలనింది. అది దేని గురించి పెంచుకోవాలన్న అన్న విషయాన్ని కూడా క్లారిటీ రా క్లారిటీ రాకుండా చెప్పింది అనమాట అమ్మాయి.
అంటే ఇక్కడ ఇక్కడ ఇంకోటి ఏంటంటే వీళ్ళు మొత్తం మీద ఒక ఒక క్లారిటీ వచ్చేసింది.
వన్ పర్సెంట్ అంటే అది కూడా.
కానీ ఏంటంటే వీళ్ళు స్ట్రాంగ్ కంటెస్టెంట్లు, విష్ణు అయినా అటుపక్క Yeshmi అయినా చాలా స్ట్రాంగ్ కంటెస్టెంట్స్. ఇప్పుడు కొద్దో గొప్ప నా ఎవరు మన మణికంఠకి యాంటీ ఫ్యాన్స్ ఉంటారు.
అవును,
వాళ్ళు గట్టిగా ఏం చేస్తారు అంటే, యాంటీ ఫ్యాన్స్ అంటే ఏంటి, మణికంఠ ఆట తీరు మీద ఇష్టపడని వాళ్ళు యాంటీ ఫ్యాన్స్.
ఇష్టపడేవాళ్ళు, ఆ ఇష్టపడను.
అంటే మణికంఠ అంటే ఇష్టం లేదు, మణికంఠ కావాలని చేస్తున్నాడనో, లేదా మణికంఠ కంటెంట్ క్రియేట్ చేస్తున్నాడనో, ఇష్యూ క్రియేట్ చేస్తున్నాడో, సింపతి ప్లే కార్డ్ చేస్తున్నాడు, కొంత వాళ్ళు బలంగా నమ్ముతున్నారు. అలాంటి వాళ్ళు ఉన్నారు. అలా మణికంఠ సపోర్ట్ చేసేవాళ్ళు.
అవును, సపోర్ట్ చేసే వాళ్ళు ఉన్నారు.
మణికంఠ ఒరిజినల్ గా ఉన్నాడు, బ్యాక్ బిచింగ్ చేయట్లేదు, ఫేస్ టు ఫేస్ చెప్తున్నాడు. నాకు అందరూ ఏడుస్తున్నారు, తను ఎక్కువ వాడు తన లైఫ్లో సమస్యలు బట్టి ఉన్నాడు. అలానే తను గెలవడానికి ముందుకెళ్ళటానికి తను ప్రయత్నాలు చేస్తున్నాడు. అందరూ కలిసి గ్రూప్ గేమ్ ఆడుతూ ఫ్రెండ్షిప్లు చేస్తూ బకరా దొరికాడు కదా అని చెప్పి అందరూ కలిసి చేస్తున్నారు. అదేమంటే ఆ అబ్బాయి మమ్మల్ని కార్నర్ చేస్తున్నాడు, మీరు కార్నర్ చేస్తూ ఆ అబ్బాయి కార్నర్ చేస్తున్నాడు అంటారేంది అని చెప్పేసి ఒక వర్గం కూడా ఉన్నారు. కానీ రెండు సమానంగా ఉన్నాయి, నెగిటివ్ ఉంది, పాజిటివ్ ఉంది.
అవును అవును
ఇప్పుడు నెగిటివ్ ఉన్న వాళ్ళు ఎంత గట్టిగా ప్రయత్నిస్తారు, Yeshmi ఉండాలి, Yeshmi లాంటి వాళ్ళు ఉండాలి, Yeshmi మారిద్ది, యష్మికి అవకాశం ఉంది, యష్మికి రియల్గా ఉంది, యష్మికి ఏదనిపిస్తే అది చేసేసింది, సో కానీ యష్మికి అవకాశం ఇవ్వాలి, Yeshmi లాంటి వాళ్ళు ఉండాలి.
అవును అవును.
కొంతమంది ఫ్యాన్స్, మనీ ఫ్యాన్స్ వాళ్ళు కూడా Yeshmi ఉంటేనే బాగుండు, లేకపోతే మన వన్ వీక్ ఉంటా అనుకున్న మా మణికంఠ ఆరు వారాల దాకా వచ్చాడు, Yeshmi ఉంటేనే కదా ఇంకొంతకాలం ముందుకెళ్ళేది.
<laughs> ఆరు వారాలు వచ్చారు, మరి అయిపోయేది. Yeshmi వెళ్ళిపోతే ఎట్లా? రెండు వైపులా కూడా Yeshmi ఉండాలి కాబట్టి
అట్లానే లేదు మనిషి మణికంఠని ఎలివేసేవారు, Yeshmi ఎలిమినేట్ చేయాలని గట్టిగా పెట్టుకుంటే మరి ఎవరికి ఓటేయాలి ఇప్పుడు మణికంఠ ఫ్యాన్స్ అందరూ?
అందుకనే కదా లోపల బాగా రాజకీయాలు జరుగుతున్నాయి.
మెహబూబు గట్టిగానే మాట పాప ఫ్రెండ్షిప్ చేస్తున్నాడు, కొంతమంది మెహబూబ్కి వేస్తామని చెప్తున్నారు, లేదు విష్ణుకి బాగా ఇష్టం అని చెప్తున్నారు. గొప్ప విష్ణు కూడా మణికంఠకు యాంటీగా మాట్లాడింది. అసలు మెహబూబ్కి ఫస్ట్ చెక్ పెట్టిందే మణికంఠ. మణికంఠ ఉంటే మణికంఠ క్లియర్ చెప్తాడు ఎవరెవరని, అమ్మో అబ్బాయి చాలా తెలివిగా ఉన్నాడు, చాలా ఫిజికల్ గా ఉన్నాడు, రేపు పొద్దున్న ఫిజికల్ టాస్క్ వస్తే మనకి చాలా అడ్డము, ఆ నాకు అడ్డము తీసేయాలి అని చాలా భయపడ్డారు.
అవును, మెహబూబ్ నాకు అడ్డము మయంగా.
అబ్బాయే కాదు చాలా మంది భయపడ్డారు. మెహబూబ్కి పాయింట్ అంటే మెహబూబ్ చెప్పిన పాయింట్లు వరస్ట్ పాయింట్లు, ఎవరికి అందరిలాగా బయట ఇలా అంటున్నారు చెప్తూ పని అయిపోయేది, ఏదో స్పెషల్గా ట్రై చేద్దామని చేశాడు వరస్ట్ పాయింట్, అదే పాయింట్ రివర్స్ లో పెట్టేసేసారు.
అవును అవును,
కానీ ఇంటర్నల్ గా లోపల చాలా మందికి ఒక ఆలోచన ఉంది, ఈ అబ్బాయి స్ట్రాంగ్ గా ఉన్నాడు, ఫిజికల్ టాస్క్ లో హైలైట్ అవుతాడు, పృథ్వీ ఎలా హైలైట్ అయ్యాడో అంత హైలైట్ అవుతాడు, చెక్ పెట్టేస్తాడు మనకి, ఇలాంటి వాడు ఉండకూడదు అని భయపడే బయటికి పంపించారు, నో డౌట్ అందులో.
పంపించాలని నామినేట్ చేస్తారు. కానీ వాళ్ళ ఆలోచనలు అవన్నీ కూడా ఎక్కడ దాకా వెళ్తాయో చూద్దాము, ఎంతవరకు ఇచ్చేసేస్తాడో.
కానీ ఈ మొత్తంలో కోల్పోయేది ఎవరయ్యా అంటే సీత.
ఇక్కడ Yeshmi విష్ణు సేఫ్ లోనే కనపడుతుంది, Yeshmi కూడా సేఫ్ లోనే కనపడుతుంది నాకు తెలిసి కొద్దో గొప్ప. మనకంటే యాంటీ ఫ్యాన్స్ స్ట్రాంగ్ గానే ఉన్నారు, అమ్మాయి ఉండాలని కోరుకునే వాళ్ళ సంఖ్య కూడా పెరుగుతూనే ఉంది. ఇంకా మెహబూబ్ కూడా మ్యాక్సిమం ఉంటాడు అనుకుంటున్నాను నా పర్సనల్ గా. ఇంకా ప్రస్తుతానికి ప్రస్తుతానికైతే డేంజర్ జోన్ లో ఉంది సీత. ఈ పద్మవ్యూహం చుట్టూ పద్మవ్యూహం అనేసారు, ఈ పద్మవ్యూహం నుంచి బయటకు రాగలిగిద్దా లేదా? ఏ కన్నీళ్ళైతే అంటే ఏ అంటే తన కన్నీళ్ళే తనకు శాపంగా మారాయి. ఆ కన్నీళ్లు రియలా ఫేక్ అనే క్వశ్చన్ రైజ్ అయింది. ఈ రోజు చుట్టూ కూడా ఒక స్ట్రాటజికల్ గా చాలా కథ అల్లేశారన్నమాట తన చుట్టూ ఆ పద్మవ్యూహాన్ని. అది చేసి బయటకు వస్తుందా? అలానే ఇంకోటి కూడా దానికి స్ట్రాంగ్ చేస్తూ తేజ గండం. తేజ ఒక్కసారి నామినేట్ చేశాడంటే బయటకి వెళ్ళమ బయటకి వెళ్ళమన్నట్లు లెక్క.
వాళ్ళు బయటికి వెళ్ళిపోతారా?
దేవర చెప్పాడంటే అన్నట్టు ఒక డైలాగ్ ఉంటది కదా, అట్లా తేజ నామినేట్ చేశాడంటే
they దేవర అన్న అనుకున్నా అంటే చెప్పినట్లే కదా, అడిగాడంటే
చెప్పినట్లెక్క, అడిగాడంటే అడిగాడంటే చెప్పినట్లెక్క. తేజ నామినేషన్ చేశాడంటే వెళ్ళ వెళ్ళ వెళ్ళమని లెక్క.
అది వాళ్ళు బయటికి వెళ్ళిపోవాలి లెక్క.
తేజ గండం సీతకి బాగానే ఉంది.
కానీ చూద్దాం దాని గురించి కూడా అంత ఏముండదు అనుకున్నా కానీ సీత చాలా స్ట్రాంగ్ కంటెస్టెంటే, బాగా ఆడిద్ది. కానీ చెప్పలేము, ఇప్పుడున్న నామినేషన్స్ లో ఉన్న కంటెస్టెంట్స్ గురించి చూస్తే కనుక కంపల్సరీగా తనే డేంజర్ జోన్ లో ఉంది అని అయితే అనిపిస్తుంది. దాని గురించి అవినాష్ నామినేట్ చేస్తారనమాట. అలాగే పృథ్వీని యష్మిని, పృథ్వీతో మాట్లాడేటప్పుడు ఫుల్ జోక్గా మా అబ్బాయి అయితే ఏం ఆడలేదు, ఏం చెప్పలేదు, గేమ్ ఆడలేదు, గేమ్ లోనే ఉన్నా, ఎక్కడ లేవు బిగ్ బాస్ హౌస్
ఇంటెన్షన్ ఏంటంటే ఆ టాస్కుల్లోనే ఆడావు, ఒక టాస్క్ అంటే ఆడవాళ్ళతోనే ఆడావు, వాళ్ళే బాగా ఆడారు, ఇంకో టాస్క్ మాత్రం బాగా ఆడావు.
ఆడవాళ్ళు అన్న టాపిక్ రా తేకుండా ఉంటే బాగుండేదేమో.
అంటే ఇంటెన్షన్ ఏంటంటే అక్కడ వాళ్ళకే బాగా పేరు వచ్చింది నీకన్నా, నువ్వు ఆపేంది వాళ్ళు
అలా కూడా అలా ఆయన తను ఏమన్నారంటే వాళ్ళది ఎలా ఆడారు, వాళ్ళు ఆడవాళ్ళు కదా, వాళ్ళని చూసుకుని హ్యాండిల్ చేసి ఆడాలి కదా అన్న విషయం చెప్పాడు అనమాట.
అంటే కావాలని స్ట్రాటజికల్ గా అనమాట. అది బయట ఏదో జరుగుతుంది నా గురించి నెగిటివ్ గా వెళ్తుందని ఒక మాయ చేయడానికి ట్రై చేశాడు, ఇంకెక్కడ కనపడతలేదు అంటే ఇండైరెక్ట్ నువ్వు చెల్లు కూర్చొని వాళ్ళతో వీళ్ళతో కబుర్లు ఆడుతున్నావు.
ఇంకెక్కడ కనపట్లా, ఇంకెక్కడ చేయట్లేదు, బిగ్ బాస్ హౌస్ లో కనపట్లా మీకు ఇచ్చారు.
నాకు తెలియదు బాస్, నువ్వే ఆలోచించు, నేను చెప్తే నువ్వేం చేస్తావు అంటాడు.
అయితే ఇంకో పాయింట్ ఇంకో పాయింట్ చెప్పనా అని చెప్పగానే ఆ చెప్పు అని చెప్పి నిజంగానే అయిపోయింది అదే చెప్పి ఇంకో నామినేషన్ తీసుకుంటాడు.
సరే ఇక్కడ ఇంకోటి కామన్, అది ఆమె అలానే మెహబూబ్ చేసినా బాగుండేది అనిపించింది.
గంగవ్వ విష్ణుని యష్మిని చేస్తుంది అనమాట, బాగుండేదేమో అనిపించింది.
గంగ ఒక మాట రాకుంటే రెండు మొక్కలు చెప్పేసింది, పడేసింది, వెళ్ళిపోయింది.
అవును, rohini యష్మిని విష్ణు చేసింది సేమ్, తను బాగా కరెక్ట్ పాయింట్స్ తో ఆ ప్రేరణ గురించి చెప్పి కరెక్ట్ గా ఇరికిచ్చిందని అనిపించింది అక్కడ ఎవరిని, యష్మిని. ఎందుకంటే ఆ రోజు తప్పు చేయమని చెప్పావు, నువ్వు డెసిషన్ రాంగ్ తీసుకున్నావు అని చెప్పట్లా, నువ్వు తప్పు చేయమని డైరెక్ట్ గా చెప్తున్నావు, నువ్వు అలా ఎలా చెప్తావు అని చెప్పేసి. అలాగే పృథ్వీ ఆడాడు పృథ్వీ ఆడాడు అంటావు, పృథ్వీని ఆడింది, నబీల్ కాలు చప్పుడు కూర్చున్నాడు అన్న డైలాగ్, అది ప్రోమో కట్టుకు కూడా చాలా బాగా పనికొచ్చింది అనమాట. కానీ నామినేషన్స్ అన్నది
పంచెస్ వేయడంలో rohini తర్వాత నువ్వు ఎంత ఎదురు పంచ్, ఎంత అమ్మాయి మీద ఎంత పంచ్ వేసినా రిటర్న్ పంచ్ సెకండ్స్ లో వచ్చేస్తుంది అనమాట.
అవును. అలాగే విష్ణు అను తేజ, తేజనేమో పెళ్లి నాకు ఒక ధీరుడు వీరుడు రావాలి కదా, గంగవ్వ నువ్వు కూడా పెళ్లి చేసుకోవాలంటే దొరకలేదు అనగానే పుషప్స్ అవన్నీ చేసేసి నేను వెళ్ళే లోపల నేను పుషప్ చేసి చూపిస్తాను నీకు అనగానే అప్పుడు చూద్దాంలే అని అంటది. అలా
సరే ఇక్కడ ఒక మాట అడుగుతాను నిన్ను, ఇక రేపటి నుంచి అసలైన పరీక్ష మణికంఠకి.
ఇప్పటిదాకా మనీ అంటే తన ఆట ఆడాడు, కానీ ఆ ఆట కన్నా కూడా వీళ్ళందరూ కలిసి టార్గెట్ చేశారన్నది ఎక్స్ప్లోర్ అయ్యింది.
అవును.
అలాగా ఆ అబ్బాయికి ఇమేజ్ పెరిగింది. ఆ అబ్బాయికి వీళ్ళ మీద కోపంతోనో లేకపోతే ఇలా టార్గెట్ చేశారన్న ఒక సింపతినో అబ్బాయికి ఓట్లేశారు. అలా అని చెప్పి ఆ అబ్బాయి ఆట ఆడలేదని కాదు, అన్నిట్లో హండ్రెడ్ పర్సెంట్ ఇచ్చాడు.
అవును. అవును.
తనకి తగ్గ అదే విష్ణులాగా అయితే నేను చేయలేను అని కూర్చోలేదు.
అవును.
అలా విష్ణు కూడా బాగానే ఆడింది, నువ్వు విష్ణు కూడా బ్రహ్మాండం. కానీ వాయిస్ అమ్మ నేను ఆడతానని ముందుకు వస్తాడు, నాకు కావాలని చెప్తాడు. అలా బ్యాక్ బిచ్చింగ్ తక్కువ ఉంటుంది మిగతా వాళ్ళతో పోల్చుకుంటే.
అవును. అవును.
కానీ ఇప్పటిదాకా ఏంటంటే ఒక ఇష్యూ క్రియేట్ చేస్తున్నాడు, కంటెంట్ సీకర్ అవుతున్నాడు, ఎమోషనల్గా ఏదో ఒక కావాలని క్రియేట్ చేస్తున్నాడు. ఒకసారి ఇడిస్తే బాగుంటుంది, రెండు సార్లు ఇడిస్తే బాగుంటుంది, తాప తాపగా చేయటం, అలానే ప్రతి ప్రతి దాంట్లో నాకు కావాలంటాం, ముందు నేను ఉండాలనుకోవడం, స్వార్థం, అలా సెల్ఫిష్గా, అది తప్పేం లేదు.
అవును. కానీ ఇప్పుడు నుంచి
కానీ అవన్నీ ఉండటం మూలంగా కొంత ఇప్పటిదాకా ఇప్పుడు మరి వీళ్ళ ఈ అబ్బాయి ఆట ఏంటో ఎక్స్ప్లెయిన్ చేశారు వాళ్ళకి, చూసిన వాళ్ళే బయట బయట నుంచి వెళ్ళిన వాళ్ళు తెలుసు.
అవును.
ఇప్పుడు ఎంతసేపటికి అబ్బాయిని సపరేట్ చేయడానికి ట్రై చేస్తారు,
ఇప్పుడు సప్రెస్ చేయడానికే కదా ఈ నామినేషన్ నుంచి స్టార్ట్ అయింది. ఇప్పుడు అబ్బాయి కనపడ్డు, జాగ్రత్త పడ, కానీ కంటెంట్ తీసుకుంటాడు మణికంఠ.
కంటెంట్ ఇవ్వకుండా కంటెంట్ ఇవ్వకుండా జాగ్రత్త పడతారు.
ఇది రాసి పెట్టుకొని కావాలంటే మీరు
అంటే ఇప్పటి నుంచి రియాలిటీ అనేది అసలైన కథ. అంటే ఇప్పటిదాకా ఒక ఎత్తు, ఇక నుండి ఒక ఎత్తు మణికంఠకి. ఇదే అసలైన పరీక్ష మణికంఠకి.
ఎట్లాగైనా సరే కంటెంట్ తీసుకోవడమే,
అంటే సేమ్ ఇదే ఇప్పటిదాకా ఏదైతే ఫాలో అయ్యాడో అదే కనుక ఫాలో అయితే అది ఫేక్, అది ఫేక్ అయిపోద్ది ఇంకా, అంతే కదా.
అది ఫాలో అవడు, డిఫరెంట్ అవుతాడు. అవును. అవును.
ఇంకా అన్నీ అదే కంటిన్యూ చేస్తున్నాడు రా, ఇంతమంది చెప్పినా కూడా అదే కంటిన్యూ చేస్తున్నాడు అంటే ఫేక్ అయింది. ఇంక ఇంత కాకుండా ఇంకేం కంటెంట్ క్రియేట్ చేస్తాడు?
చేస్తాడు. ఎలా చేస్తాడు అనేది నాకు తెలియదు, నేను చేయలేదు కాబట్టి చేస్తాడు. కానీ ఎట్లాగైనా సరే తన తన స్క్రీన్ స్పేస్ తను తీసుకుంటాడు, కంపల్సరీగా తీసుకుంటాడు. ఇది కావాలంటే చూడండి రేపటి నుంచి మీరు.
అందుకే Tastyteja అంటాడు మనీ నువ్వు గేమర్వి అని.
కానీ
సో అప్పుడు ఫస్ట్లో కూడా నేను గేమర్ని అని చెప్తాడు. మరి ఈ గేమర్ జనాలకి నచ్చుతాడా? ఇప్పటిదాకా చూస్తున్న ఒక ఆట ఒక ఎత్తు, అలానే ఆడియన్స్తో ఈ పై గేమర్తో మిగతా కంటెస్టెంట్స్ కూడా అసలు గేమ్ ఆడబోతున్నారు రేపటి నుంచి. మరి వాళ్ళు గెలుస్తారా, మనీ గెలుస్తాడా? అసలు మనీ రియాలిటీ ఏంటి అన్నది బయటికి రావడానికి మంచి అవకాశం ఇది. మనీ తనను తాను ప్రూవ్ చేయ జనాలు చూపించడానికి ఒక మంచి అవకాశం. మరి మనీ సరైన ట్రాక్లో వెళ్తాడా, లేదు తను ఎంచుకున్న మార్గంలోనే ప్రయాణిస్తాడా అన్నది మాత్రం చూడాల్సి.
అది ఈ వీక్లో మీకు అర్థమైపోతుంది, కానీ దాని గురించి కాదు.
ఇక నెక్స్ట్ నైని.
దాని గురించి ముందు సూపర్ మార్కెట్ దాని గురించి చెప్తా. ఆ సూపర్ మార్కెట్ లో అవకాశం వాళ్ళకి రాయల్ క్లాన్స్ వాళ్ళకి ఎందుకు ఇవ్వలేదు అంటే కొత్త అని ఇవ్వలేదా? అలా కొత్త అని చెప్పేసి మీకు టీవీలో మొత్తం చూపించేసేసారు కదా, ఏది ఎక్కడుంది, ఏంది ఎలా ఉంది,
లేదు, కంటెంట్ క్రియేషన్ అన్నమాట. వీళ్ళు ఎలా పంచుతారో తెలియాలి.
అది అక్కడ ఏమైనా గొడవలు అవుతాయి అన్న ఆలోచనతో చేశారు. కానీ లాస్ట్ కి సాల్ట్ మర్చిపోయి వచ్చారు. వామ్మో, ఇంత కాస్ట్లీ సాల్ట్ నేను ఎప్పుడు వినలేదే.
ఈ యాభై వేలు అన్నమాట ప్రైజ్ మనీలో ఉప్పు కోత, ఇది ఊచకోత అంటారు కదా, ఇది ఉప్పు కోత.
ఇది ఉప్పు కోత. అలాగే టూ ప్యాకెట్స్ తీసుకుందామని ట్రై చేస్తారు వాళ్ళు.
చిట్ట చివరికి ఇలాంటి పెట్టి పెట్టి బిగ్ బాస్ వీళ్ళకి మొత్తం సున్నా మిగులుస్తాడు డౌట్ వచ్చింది నాకు. అంటే ఆయనకి ఇష్టం వచ్చినట్టు పెంచుతున్నాడు, ఎప్పుడు కానీ తగ్గిస్తున్నాడు.
అవును.
ఇక్కడ ఈ సాల్ట్ ప్యాకెట్ మంచి గుర్తుపెట్టుకోండి, మండే రోజు సౌండ్ లేపింది ఇది. ఈ ఏ రోజు మీరు ఆ రోజు అన్నారు, వెళ్ళారు తెస్తానికి వెళ్ళారు, సాల్ట్ ప్యాకెట్ తేలేదు, మీకేం తెలుసు నన్ను నిఖిల్ మరీ తీసుకెళ్ళాడు, అబ్బాయికి అన్నీ తెలుసు అని.
అవును.
సాల్ట్ ప్యాకెట్ తెలీదా? అందుకే అంటారు డీమార్ట్కి మేల్స్ వెళ్ళకూడదు, ఫీమేలే వెళ్ళాలి అని. కిచెన్ సంగతి వాళ్ళకే తెలుస్తుంది.
డీమార్ట్ కాదు మార్ట్, సూపర్ మార్కెట్ అంట.
ఏదో ఒక మార్ట్కి వాళ్ళకే తెలుస్తుంది ఇంట్లో ఏది అవసరము, ఏది అనవసరము, ఏది ముందు ప్రయారిటీ ఇవ్వాలి, దేనికి సెకండ్ ప్రయారిటీ ఇవ్వాలి.
అలాగే యాభై వేలు పెట్టి సాల్ట్ కొన్నారు. అది రెండు కొందాం అని అనుకుంటారు, కానీ అక్కడ ఫస్ట్ రెండు అని డిసైడ్ అయిపోతారు, వాళ్ళకొకటి వీళ్ళకొకటి అని. కానీ తర్వాత మళ్ళీ డిసైడ్ అయ్యి మళ్ళీ ఏకాభిప్రాయంతో కొంతమంది చెయ్యి ఎత్తి చెయ్యి ఎత్తి కదా వాళ్ళకి ఒక ప్యాకెట్ చాలు ఎలాగోలా సరిపెట్టుకుందాము, మరీ లక్ష రూపాయలు ఎందుకు పెట్టాలి, యాభై వేలు చాలు అని చెప్పేసి ఇచ్చేస్తారు. అలాగే తేజ వర్సెస్ నైన్
అక్కడ కన్నా ముందు అక్కడ కూడా ఇష్యూ అయింది. ఎవరు చేస్తారంటే ప్రేరణ చేతిద్ది, నిఖిల్ చేతుతాడు, అలానే మన మణికంఠ కూడా చేస్తాడు. నేను కూడా ఫాస్ట్గా ఉంటానని పంపించు అంటాడు. అలా అతనేమంటా అంటే అతనికి తెలుసు కదా తీసుకెళ్ళాలని. అప్పుడు నబీల్ ఏం చేస్తాడు, ఆల్రెడీగా నబీల్ రెండు వారాల నుంచే మణికంఠని సపోర్ట్ చేస్తున్నాడు.
చాలా
మణికంఠగా సపోర్ట్ చేస్తున్నట్టు ఒక డబల్ గేమ్ ఆడుతున్నాడు. వీళ్ళందరూ కంటెంట్ ఇస్తున్నారు, నేను అవసరం ఇరుక్కోకూడదు దానిలో అని మణికంఠాన్ని ఇప్పుడు అందుకని వాళ్ళు ఏం చేశాడు వాడు మణికంఠ
డబల్ గేమ్ అంటే ఇది నెగిటివ్ కాదండి. డబల్ గేమ్ అని అంటే తన గేమ్ ని ఎలా తన తను ఎలా ఎలా తిప్పుకోవాలన్న ఆలోచన అది.
అంటే నేను ఎక్కువ డబల్ గేమ్ అంటున్నానంటే ఇక వీళ్ళందరూ నబీ మణికంఠ గురించి మాట్లాడేటప్పుడు ఇక్కడ ఉంటున్నాడు కానీ జాగ్రత్తగా ఉంటున్నాడు.
అవును అవును
అక్కడికి వెళ్ళేసరికి కంప్లీట్ అబ్బాయికి ఫేవరబుల్గా మాట్లాడుతున్నాడు.
అవును.
ఇది డబల్ గేమ్ అంటే స్ట్రాటజీ మంచిదన్నమాట. ఎందుకంటే నేను ఎందుకు ఇరుక్కోవాలి దానిలో, వీళ్ళందరూ ఇప్పుడు వాళ్ళు ఇరుక్కున్నారు, నన్ను కూడా అదే గాడికి కట్టేసి అర్థమైంది తనకి. బయట ఇన్నాళ్ళు సేవ్ అవుతున్నాడంటే మణికంఠకి బయట సంథింగ్ is wrong, ఈ అబ్బాయిని లైక్ చేస్తున్నాం, సింపతి కార్డు వెళ్తుంది.
కార్నర్ చేస్తున్నారంటేనే ఏ వ్యక్తికైనా బిగ్ బాస్ ఏ చూసే ఏ వ్యక్తికైనా కూడా అర్థమైద్ది ఏంటంటే వాళ్ళకి సింపతి పెరిగిద్ది అని. అది బాగా పట్టుకున్నాడు నబీల్. అలాగే వైల్డ్ కార్డ్స్ ఎవరైతే హౌస్ లోకి వచ్చారో వాళ్ళందరితో కూడా ఎటువంటి అంటే వీళ్ళ మిగతా వాళ్ళందరూ వేసారు, అమ్మో ఈయన ఎట్లానో ఆయన ఎట్లానో భయపడతా భయపడతా, కానీ అలా కాదు, అందరితో మాట్లాడతా ఒక మెగా చీఫ్ అయ్యి అయ్యాడు కాబట్టి మాట్లాడుతున్నారా మనం మనకైతే తెలియదు. కానీ కానీ అందరితో కలిసిమెలిసి ఉండటం, అందరితో బాగా మాట్లాడటం, ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి నబీల్ దగ్గర కూడా.
అంటే మీకు వ్యత్యాసం చూడండి, లోపలికి వచ్చిన వాడు ఎక్స్పీరియన్స్ ఎక్స్పీరియన్స్ వాడే, ఏ మాటగా ఆ మాట చెప్పుకోవాలి.
అవును
ఒకసారి బిగ్ బాస్ ఆడియో వచ్చిన వాళ్ళు ఎక్స్పీరియన్స్ ఉంటుంది, అంటే వాళ్ళు గెలుస్తారా లేదని కాదు కానీ ఎంజాయ్ చేస్తున్నారు.
అవును
ఈ పాత వాళ్ళు వెళ్ళిన దగ్గర నుంచి ఆట ఆడుతున్నారు, వీళ్ళు ఆటని ఎంజాయ్ చేస్తున్నారు. ఇదే వ్యత్యాసం.
అవును
ఎప్పుడు కూడా వీళ్ళు అప్పట్లో కూడా అంతే ఆడారు, కానీ వీళ్ళు కూడా కొంత అప్పట్లో ఇదే ఆడారు.
అగ్రి.
కానీ రెండోసారి వచ్చినప్పుడు వీళ్ళు ఆటని ఎంజాయ్ చేస్తున్నారు.
అవును
ఈ మన బ్యాచ్ అంతా ట్వంటీ ఫోర్ బై సెవెన్ అంత డ్యూటీ అనమాట. అది ఎంజాయ్ చేయరు ఆటని.
అంటే అవును, మరి వాళ్ళు కొత్త వాళ్ళు కదా.
ఇరవై నాలుగు గంటలకు గెలవాలి గెలవాలి గెలిచే గెలుపు తర్వాత నువ్వు ఆటను ఎంజాయ్ చేయి, నువ్వే గెలుస్తావు. లోపలికి వచ్చిన తర్వాతే కలకల్లాడుతుంది, కిచెన్ దద్దరిల్లుతుంది, ఆ డైనింగ్ హాల్ మామూలుగా మోత మోగుతుంది, ఎక్కడ చూసినా గలగలగల సౌండ్ కనపడుతుంది. బిగ్ బాస్ మాత్రం ఆ విషయంలో ఫుల్ హ్యాపీ ఉంటాడు.
అవును.
ఎంటర్టైన్మెంట్ అవుతున్నాం మనం.
ఇంకో విషయం కూడా చెప్పారు బిగ్ బాస్, అసలు ఇది మా మామూలు విషయం కాదు. పొద్దున ఎప్పుడైతే సాంగ్ వస్తుందో దాని తర్వాత బెడ్రూమ్స్ లో ఉండటానికి వీల్లేదు, మళ్ళీ సాయంత్రం లైట్స్ ఆఫ్ చేసిన తర్వాతే బెడ్రూమ్స్ లోకి వెళ్ళాలి, లేదంటే దుప్పట్లు కప్పుకొని మంచాల మీద కూర్చొని ఆడే బైక్ చేసుకొని ఇంక ఎందుకు హౌస్ అంతా ఉన్న దేనికి ఇరవై నాలుగు గంటలు ఆడే ఉంటే
నాకు నాకు తెలిసి బిగ్ బాస్ మేనేజ్మెంట్ కూడా ఆ మేనేజ్మెంట్ లక్షణాలు వచ్చి ఉంటాయి.
<laughs> ఎందుకు కూర్చోబెట్టి కూర్చోబెడుతున్నావా అని చెప్పేసి ఆలోచన వచ్చి ఉంటుంది నిజంగానే, అందుకని అలా వచ్చింది.
డబ్బులు ఇస్తున్నాం వీళ్ళకి, డబ్బులు ఇచ్చి వీళ్ళకి కూర్చోబెట్టి డబ్బులు పెడుతున్నారు.
అలాగే తేజ గురించి కూడా మాట్లాడుకుందాము.
ఇక నయని పావని, నయని పావనికి హీట్ ఆర్గ్యుమెంట్ అయితే ఫ్లోలో జోక్గానే ఉంటారు. ఆ రోజు నేను నామినేట్ చేశాను.
యాక్చువల్గా నైని పావని హౌస్ మేట్స్ ఎవరికి నచ్చట్లేదు కూడా. ఎందుకనంటే తను ఏ మాట అన్నా కూడా తొందరగా చెప్పేస్తుంది వెంటనే మొహం మీదే అలా అని చెప్పేసి వాళ్ళతో ఎక్కువగా తొందరగా వెళ్ళి క్లోజ్ అవ్వాలన్న ఆలోచన కానీ అంత లేదు. విష్ణు వాళ్ళతో ఉంటుంది కానీ అంత ఇదిగా లేదు. వాళ్ళకి ఓల్డ్ కంటెస్టెంట్స్ కి కొద్దిగా నైని పావని కొద్దిగా ప్రాబ్లం
అంటే ఇక్కడ మన తేజ కూడా తక్కువేం కాదు, తేజ నోటి దోలు ఎక్కువ. ఆ రోజు టక్కన అల్లి కావాలని చూసుకో రివ్యూలు నేను బండబూతులు తిట్టి మనల్ని కూడా లాగేశాడు. రివ్యూవర్ల బండబూతులు తిట్టేది ఏందో, వెళ్ళి చూసుకునేది ఏందో.
<laughs>
అసలు బిగ్ బాస్ షోకి రివ్యూవర్స్కి పొంతన లేదండి అసలు. నేను నిజం చెప్తున్నాను కదా, మీరు వినాలి. చాలా మంది అనుకుంటారు రివ్యూవర్స్ చెబితే నిజం గెలుస్తారు వాళ్ళు, రివ్యూవర్స్ నెగిటివ్ చెప్తే వాళ్ళు ఓడిపోతారు, రివ్యూవర్స్ పాజిటివ్ చెప్తే జనాలు అంత పిచ్చోళ్ళ కనపడుతున్నారా అండి? నో డౌట్. మాకన్నా the best క్లారిటీగా ఉండే వాళ్ళు కామెంట్ బాక్స్లో కనపడతారు చూడండి. ఇది జస్ట్ ప్లాట్ఫామ్ అంతే. ఈ ప్లాట్ఫామ్ మీద మేము చెప్పింది రైట్ are wrong అని మమ్మల్ని జడ్జి చేస్తూ వాళ్ళ వాళ్ళని సపోర్ట్ చేసుకునే కంటెస్టెంట్స్ ఎందుకు వాళ్ళు అని ఆ ఏ పాయింట్ ఇష్యూ జరుగుతాయో ఆ పాయింట్లో వాళ్ళు ఏంటి, వాళ్ళు రైటా రాంగా అన్నది ఒక డిబేట్ ఫారం జరుగుతుంటది.
అన్నది వాళ్ళు. అవును
దానికి మాత్రమే ఉపయోగపడతామే తప్ప రిజల్ట్ని ఇన్ఫ్లుయెన్స్ చేసే అంత సత్తా సో ఏ రివ్యూవర్కి ఉండదు. నేనైతే గట్టిగా చెప్తాను, నో డౌట్. అందులో మేబీ ఆ రివ్యూవర్స్కి వ్యూస్ మాకు వ్యూస్ వస్తాయో లైక్లు వస్తాయో ఇదంతా వేరు. అదేంటంటే ఒక పర్సనల్ అటాచ్మెంట్ ఉంటుంది, సబ్స్క్రైబర్లకి నచ్చి వెళ్తారు కాబట్టి దానివల్ల నా రివ్యూ చెప్పే వ్యక్తికి మన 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 భావాలు మనం ఎలా అనుకుంటాము ఆ రివ్యూవర్ చెప్పి అలా అనుకుంటూ మనం కనెక్ట్ అవుతాం.
అవును
అప్పుడు ఆటోమేటిక్గా వాళ్ళకి వ్యూస్ అన్నీ పెరుగుతూ ఉంటాయి. అలా మనకి మనం ఒక రోజు ఫర్ ఎగ్జాంపుల్ ఒక రోజు మనం అనుకున్నది వాళ్ళు చెప్పింది నచ్చలేదు అనుకో, తూచు ఆ రోజు మన మన బండ బదులు తిట్టేస్తారు అక్కడ.
<laughs> బండబూతులు
కాబట్టి కాబట్టి రివ్యూవర్ తిడితే తప్ప ఆ పదం మాట్లాడకూడదు అసలు. ఎందుకంటే రివ్యూవర్ తిడితే తప్పు చేసినట్టేనా అమ్మాయి? అంటే రివ్యూవర్ ఒప్పుకుంటే చేసినట్టేనా? అంటే నీ నీ ఇంటర్నల్ ఏమైంది, నీ ఇండివిజువాలిటీ నువ్వు పర్సనల్గా నీకు తెలియాలి ఫస్ట్. అసలు ఎవరో చెబితే తప్పు చేసావన్న ఫీలింగ్ రాకూడదు.
నువ్వు కూడా చూస్తున్నావు కదా, నీకు ఒక ఆలోచన ఉంటుంది, నీకు మైండ్ సెట్ ఉంటుంది. ఆ మైండ్ సెట్ ని బట్టే కదా ఒక రివ్యూ ఒక రివ్యూస్ చూడాలి అన్న ఆలోచన వస్తుంది.
నువ్వు దగ్గర మేము వన్ అవర్ ఎపిసోడ్ చూసామంతే, మహా అయితే లైవ్లో కూడా చూస్తాం, ఎంత చూస్తాము? నువ్వు మన లైవ్లో మాకు చూపించిన నువ్వు మనిషి పక్కన ఉన్నావు, మనిషి పక్కన ట్రావెల్ చేసినప్పుడు నీకే బాగా అర్థం అవ్వాలి మాకన్నా. మేము జస్ట్ చూసి చెప్తున్నాం అంతే. నువ్వు అలా కాదు, నువ్వు చుట్టూ ఉండి చెప్తున్నావు, చూడాలి కదా. అక్కడ ఆ పదం మాట్లాడకుండా ఉండాల్సింది అసలు. అమ్మాయి కూడా బాగా బాధపడి ఒక్కసారి ఆ మాట ఆన్సర్ నేను తీసుకోలేకపోయాను.
కానీ కొద్దిగా తేజాని కొద్దిగా అలాగే ఉన్నాడు. కానీ అమ్మాయిలతో మాట్లాడేటప్పుడు కూడా ఏమైపోయి
కానీ తర్వాత అనుకో కంట్రోల్ చేసుకుంటాడు. ఈ టంగు జాగ్రత్తగా టేస్టీ
కానీ కొద్దిగా ఇచ్చేసుకుంటే కనుక బాగానే ఉంటది.
అంటే సూపర్ యాక్టివ్గా ఉన్నాడు.
అవును, ఆల్రెడీ ఒకసారి వచ్చి వెళ్ళిన తర్వాత ఇంకొంచెం యాక్టివ్గా ఉంటుంది.
యాక్టివ్గా ఉంటే సరిపోతుంది. అది సూపర్ యాక్టివ్. ఆ యాంగ్జైటీలో ఉన్నాడు అనమాట. ఆ యాంగ్జైటీలో ఉండకూడదు ఎప్పుడు, అది తగ్గాలి.
అవును అవును
అది తగ్గకపోతే సేమ్ లాస్ట్ ఇయర్ నువ్వు అందరినీ చేసావు, అందరూ వెళ్ళిపోయారు. మన చాణక్యుడు ఒక్కసారి చేశాడు, పంపట్ అన్నారు.
రేపు
ఇక్కడ కూడా చూసి చూసి కొడతారు, మళ్ళీ బయటికి రావాల్సి వస్తుంది. వచ్చిన అవకాశం సద్వినియోగం చేసుకోవాలని కోరుకుందాం.
ఇది.
ఓకే ఫ్రెండ్స్, ఇవాళ ఎపిసోడ్ రివ్యూ అనమాట ఇది. లైవ్ లో అయితే ఇంకో టాస్క్ జరుగుతుంది, నవ్వించాలి నోట్లో వాటర్ పోసుకొని. అదైతే ఎపిసోడ్ లో వేయలేదు, మేబీ రేపటి కోసం అన్న దాచిపెట్టినట్టున్నారు. అలాగే ఆ, అది కూడా బాగుంది, లైవ్ లో జరుగుతుంది, దాన్ని కూడా చూద్దాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.